ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఒక గండం నుంచి గట్టెక్కబోతున్నారు. మీరు ఒక సమస్య నుంచి బయటపడబోతున్నారు. మరి ఇంతకీ తులారాశికి సంబంధించిన వ్యక్తులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీకు ఎటువంటి గండం సంభవించబోతుంది, ఎలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము అసలు మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే రాబోయే రోజుల్లో అంటే ఇరవై ఐదో తేదీ నుంచి ఎప్పుడైనా సరేనండి ఈ యొక్క తులారాశి వారికి భారీ ప్రమాదం అనేది జరగబోతున్నట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తుందండి. అది మేము చెప్పడం కాదు, స్వయంగా జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారండి. మరి ఇంతకీ ఆ సమస్య ఏంటి, అదేవిధంగా మీరు గండం నుంచి అంటే ఒక గండం నుంచి గట్టెక్కబోతున్నారని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, మరి ఆ గండం ఏంటి, ఇందుకు సంబంధించిన అన్ని వివరాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అంతకంటే ముందుగా మీ మీ యొక్క ఈ యొక్క రాశి సంబంధించి అంటే తులారాశికి సంబంధించి ఈ యొక్క వ్యక్తుల యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది ఏంటి అనేది ముందుగా తెలుసుకుందామండి. ఆ తర్వాత మీకు ఎటువంటి సమస్య రాబోతుందో దాని గురించి పూర్తిగా తెలుసుకుని అందుకు సంబంధించి మీరు ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా చూసి తెలుసుకుందామండి. ముందుగా మనం తులారాశి జాతకుల విషయానికి వస్తే తులారాశి జాతకులు ఎక్కువ శాతం ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య రెడీగా ఉంటుంది. అంటే ఒక సమస్య నుంచి ఇప్పుడు బయటపడగానే మరొక సమస్య వెంటనే రెడీగా ఉంటుందండి. ఇలా ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం అనేది రెడీగా ఉంటుందన్నమాట. చెప్పాలి అంటే ఆ యొక్క సమస్యతో ఈ యొక్క తులారాశి వారు విసిగిపోతారనమాట. అలాగే ఈ యొక్క రాశి వారికి కోపం అనేది సాధారణంగా రాదండి. వస్తే ఈ యొక్క రాశి వారిని కంట్రోల్ చేయడం అసలు ఎవ్వరి తరం కాని కూడా కాదనమాట. ఇక ఆ కోపంలో మాటలు ఎంత ఘోరంగా మాట్లాడతారు అని అంటే అంతలాగా మాట్లాడతారు ఈ యొక్క తులారాశి గలవారు. ఇక ఈ రాశి గల వ్యక్తులకు ఎవరైనా పరిచయమైన వారు ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారనమాట. కానీ వీరు మంచి మనస్సును కలిగి ఉంటారు.
వీరు చాలా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు తులారాశి వారు. కానీ అందుకు ప్రతిఫలం తొందరగా దక్కదండి. దానివల్ల నిరాశ చెందుతూ ఉంటారు. కానీ ప్రయత్నిస్తే మాత్రం తప్పనిసరిగా సాధిస్తారు తులారాశి వారు. మీరు అతిగా ఆలోచించడం వల్ల ఎక్కువగా ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. అందుకే ఓవర్ థింక్ని మీరు కనుక ఎప్పుడైతే స్టాప్ చేస్తారో మీ సమస్యలను మీరే సగం తగ్గించుకున్న వారు అవుతారు తులారాశి వారు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి ఏ విషయానికి సంబంధించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. దానివల్ల సమస్యలు ఇంకా పెరుగుతాయి కానీ తగ్గవండి. సో ఎవరైనా సరే అలా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారంటే మాత్రం ఎక్కువగా థింక్ చేసి మీ మైండ్ని ఖరాబ్ చేసుకోవద్దు. దానివల్ల మీకు హెల్త్ కూడా ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అది అదేవిధంగా మీ యొక్క గ్రహ సంచారం ఏదైతే ఉంటుందో దానికి మీకు సహకరించదు. సో మీరు ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు మాత్రం మీ యొక్క ఆలోచన తీరును మాత్రం మార్చుకోండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే జాబ్ చేసే వ్యక్తులు ఉంటే కనుక మీ యొక్క ఆఫీస్లోని మహిళా ఉద్యోగి నుంచి ఈ సమయంలో కాస్త ఇష్యూస్ అయ్యే ఛాన్స్ కనపడుతుందండి. అంటే వారు ఎవరైనా సరే మిమ్మల్ని కాస్త అవమానించే విధంగా మాట్లాడడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. ఇక మీరు మీ భాగస్వామిని బాధ పెట్టకుండా ఉండాలండి. వారి యొక్క భావాలను గౌరవించడం నేర్చుకోండి. అలాగే ప్రభుత్వం కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు ఈ టైంలో పనిలో జాప్యాన్ని ఎదుర్కొంటారు. ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మీరు డబ్బు నష్టానికి గురవుతారండి. మీరు ఎవరితోనైనా సరే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు లేదా వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కానివ్వండి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ రాశివారు ఈ కాలంలో వారి యొక్క మాటలపైన కూడా శ్రద్ధ పెట్టాలి. నోటుకొచ్చినట్లుగా మాట్లాడకూడదు. దీనివల్ల ఎవరైనా మీపై చేయి చేసుకునే అవకాశం కూడా ఉందండి. ఒకానొక సమయంలో గొడవ చిన్నగా స్టార్ట్ అయ్యి కొట్టుకునే వరకు కూడా వెళ్ళొచ్చు. దీంతో మీ ప్రాణాలకు ముప్పు ఏర్పడొచ్చండి. ఇలా మీకు ప్రమాదం అనేది ఎటువైపు నుంచైనా సరే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తులరాశివారు. కాస్త ఏమారపాటుగా ఉన్నా కూడా జరిగే ప్రమాదాన్ని అస్సలు అంచనానే వేయలేమండి. ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది. కాబట్టి మీకు జరగబోయే ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉండాలి తులారాశివారు. ఇక మీకు ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో ఒకసారి చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలండి. ఈ సమయంలో మీరు హాస్పిటల్స్కి ఎక్కువ మొత్తంలో డబ్బు చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ ఆర్థిక పరిస్థితి మరియు మీ యొక్క వ్యాపారం లేదా ఉద్యోగం పైన తీవ్ర ప్రభావాన్ని చూపించే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. ఈ టైంలో మీరు మీ ఆరోగ్యానికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. పని చేసేటప్పుడు కష్టపడి కాకుండా స్మార్ట్గా థింక్ చేసి పనిని తక్కువ టైంలోనే ఫినిష్ చేయడానికి ప్రయత్నం చేయండి. దీంతో మీకు పని భారం, ఒత్తిడి తగ్గి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఇకపోతే మరి ఇక్కడ వరకు కూడా తులారాశి వారికి బాగానే ఉంటుంది. కానీ ఈ యొక్క రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రమండి వారి యొక్క జాతకం ప్రభావం ప్రకారం ఒక ప్రమాదం బారిన పడతారండి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీకు ఒక గండం అనేది ఉంటుందని స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. ఇంతకీ ఆ గండం ఏంటి అంటే వాహన గండం అండి. ఆ సమస్య మీకు ఒక సమస్య కూడా వస్తుందంటే ఈ సమస్యనండి. అంటే అది సమస్య ఏంటంటే మీకు ఆరోగ్యానికి సంబంధించి మాత్రమే కాకుండా మీకు ఏదైనా ప్రమాదం జరిగే సమస్య కూడా ఉంది కాబట్టి ఈ యొక్క గండం, ఈ సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే మీరు పూర్తిగా ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అయితే ఈ యొక్క గండం గురించి విషయానికి వస్తే మాత్రం తులారాశి వారికి వాహన ప్రమాదం అంటే వాహనానికి సంబంధించిన గండం జరిగే అవకాశం కనిపిస్తుందండి. ఈ యొక్క ప్రమాద సమస్య అనేది ఈ యొక్క అంటే ఇరవై ఐదు తేదీన నుంచి ఎప్పుడైనా సరే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి జ్యోతిష్య పండితులు చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. అయితే తులారాశిలో పుట్టిన అందరికీ అని కాదండి, అంటే ఈ యొక్క ప్రమాదం అనేది మీ యొక్క రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి జరుగుతుందని కాదండి, కొందరికి మాత్రమే వాహన గండం అనేది సంభవించబోతుంది. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కూడా వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం బెటర్ అండి. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం అంటే అస్సలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నూతన వెహికల్స్ అంటే కొత్త వెహికల్స్ జోలికి మీరు పోవద్దండి. ఈ టైంలో మీకు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఇక ప్రయాణాలు కలిసి రావండి. ఎప్పుడైనా ఏమైనా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి చెప్పలేము కాబట్టి మీకు వాహన గణం పొంచి ఉందని జ్యోతిష్యులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకి ముప్పు రావచ్చు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనా వేయలేమండి. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు అంటే డ్రైవింగ్ కానీ ప్రయాణాలు కానీ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకని అంటే తులరాశి వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తలు మనం ఉండాలండి. ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, చాలా అలర్ట్గా ఉండాలి. అలాగే వేరొకరి బైక్స్ పై వెళ్ళడం, ఇతరుల కార్లలో ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. ఏముందులే ఇక్కడికే వెళ్ళొచ్చేద్దాంలే అని వెహికల్లో వెళ్తే వెనక్కి తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదండి. జ్యోతిష్యులు చెప్పింది మీకు ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను మీరు కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంది ఉందండి. ఆ యొక్క విషయాన్ని మీరు గ్రహించండి. ఎవరో మీ ప్రాణాలు వేరొకరి చేతిలో కాదండి, కేవలం మీ చేతుల్లోనే ఉన్నాయండి. కాబట్టి అది మాత్రం మీరు కాస్త గుర్తు పెట్టుకోండి. ఈ ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి. ఇకపోతే తులారాశి వారి ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందామండి. తులారాశి వారు సూర్యోదయం సమయంలో ఉదయించే సూర్యుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించండి. సూర్యాష్టకాన్ని చదవడం అలవాటు చేసుకోండి. గోమాతకు బెల్లం తినిపించండి. ఏడు ముఖాలు గల రుద్రాక్షను ధరించడం వల్ల ఇన్ని రకాలుగా పరిహారాలు మీరు పాటించడం వల్ల మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. నిజంగా మీ యొక్క బ్యాడ్ టైం పోయి మీకు గుడ్ టైం నడుస్తుంది. అలాగే శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయడం చాలా మంచిదండి, చాలా ఉత్తమని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. మీరు అనారోగ్య సమస్యలు, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలి అనుకుంటే తులారాశి వారు మృత్యుంజయ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండండి.
అలాగే దీంతో పాటు హనుమాన్ చాలీసా చదవండి. అలాగే ప్రతి మంగళవారం సమీపంలోని ఆలయానికి వెళ్ళి హనుమంతుని దర్శనం చేసుకోండి. గ్రహ దోషాలు నివారించడానికి ఆయనకు లడ్డూలను సమర్పిస్తే మీకు అంతా మేలే జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారు దుర్గాదేవిని పూజిస్తే, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వరిని ఆరాధిస్తే మీకు అంతా కూడా శుభమే కలుగుతుందండి. దేనికి కూడా లోటు ఉండదు. నిజం చెప్పాలి అంటే ఈ యొక్క దుర్గాదేవి కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు కానీ మీకు అన్ని సకల శుభాలను కలగజేస్తారండి. సో చూశారు కదా తులారాశి వారు మార్చి ఇరవై ఐదో తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి ఎటువంటి గండం మీకు రాబోతుంది, దాని నుంచి గట్టెక్కాలంటే ఏం చేయాలి, మీకు రాబోతున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.